పవన్ కళ్యాణ్ని రాజకీయంగా దెబ్బతీస్తున్నది ఎవరు? పవన్ రాజకీయానికి మేజర్ స్పీడ్ బ్రేకర్ ఏది? ఒక పార్టీగా జనసేన ప్రోగ్రెషన్కి మేజర్ అడ్డంకి ఎవరు? ఇలా ఎన్ని ప్రశ్నలు అడిగినా ఆ క్వశ్చన్స్ మారచ్చు కానీ సమాధానం ఒకటే. అదేంటో తెలుసా? పవన్ కళ్యాణే. పవన్ని ప్రత్యేకంగా ఎవరో దెబ్బతీయడమో, అడ్డుకోవడమో, ఓడించడమో చేయకర్లా. ఎందుకంటే సక్సెస్ఫుల్గా ఆయన ఆ పనులు చేసుకోవడంలో బిజీగా ఉన్నారు. విశాఖలో మూడు రోజులు సమావేశాలు పెట్టి ఆయన మాట్లాడిన మూడు విషయాలు చూస్తే పవన్ కళ్యాణ్ రాజకీయం ఎంత నిరాశాజనకంగా ఉంది, నమ్ముకున్న వాళ్ళు కూడా ఉస్సూరుమని నీరసపడిపోయేలాగుంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ మూడు ఏంటో చూద్దాం. అన్నట్టు మూడంటే ఆయన కూడా ఏదో త్రిశూల వ్యూహం లాంటి మాట ఏదో చెప్తున్నారు ఈ మధ్యన, అది కూడా కోయిన్సైడ్ అయింది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. This is your key talks. Pawan Kalyan మాట్లాడే మాటలు ఒక్కొక్కసారి చాలా చిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. జనసేన పార్టీ పెట్టి పదేళ్లు దాటినా ఇప్పటికీ ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసే పరిస్థితి లేదు. మొన్న ఇరవై స్థానాల్లో పోటీ చేసింది టీడీపీతో పొత్తుతో. అంటే ఇంకా నూట యాభై ఐదు స్థానాలు బాకీ ఉన్నాయి మనం బరిలో దిగాల్సినవి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా బరిలోకి దిగలేదు, కానీ దేశవ్యాప్తంగా విస్తరించాలని నా ఆశ అని ఆయన మాట్లాడడం చూస్తే అవునా, ముందు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించండి అది బెటరేమో కదా అని అనిపించింది. సరే, పక్కనున్న తెలంగాణలో అయితే అసలు పోటీనే లేదు, ఇక్కడ ఇరవై అన్నా చేశారు. అంటే క్షేత్రస్థాయిలో గ్రౌండ్ రియాలిటీకి దూరంగా ఆయన చెప్పే మాటలు ఎంత సినిమాటిక్గా ఉంటాయి అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనుకోండి. సరే, అది అలా ఉంచండి. మూడు విషయాలు అన్నా కదా, అవేంటో చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ మాట్లాడిన తీరు చూస్తే చాలా డిస్కరేజింగ్ గాను, అంతకు మించి ఆంధ్ర ప్రయోజనాల మీద మక్కువ ఉన్న ఎవరికైనా కానీ బాధాకరంగాను అనిపించింది. అవేంటో తెలుసా? ఒకటి,
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హక్కు.
చూశారుగా, అదేం లాజిక్ అర్థం కాల. వైజాగ్ అనేది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లోనే కదా ఉంది, ఆ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ముందు నుంచి అక్కడే కదా ఉంది. తెలంగాణ విడిపోయినంత మాత్రాన ఆంధ్రుల హక్కు కాకుండా ఎలా పోతుంది విశాఖ ఉక్కు? అదేం లాజిక్? అయితే గీతే ఇప్పుడు ఆంధ్రాలో విశాఖ ఉక్కు లాంటి గంభీరమైన ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు ఇంకా లేవు కాబట్టి ఇంకా ఇప్పుడు బలమైన హక్కు అయిపోయి ఉండాలి అయితే గీతే. అంతేగాని అసలు హక్కు కాకుండా ఎందుకు పోతుంది అంటే లాజిక్ లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలి అని ఇలాంటివి చెప్పారా అని అనిపించింది. ఇక రెండోది,
ఎక్కడైనా మాట్లాడచ్చు, ఢిల్లీ అది కుదరదు అట్లా.
అంటే మనం ప్రకటనలన్నీ గల్లీల్లోనే చేస్తాము, మన అభిమానులు కేరింతలు కొడుతూ ఉంటే మనం ఇక్కడ మాట్లాడేస్తాం కానీ ఢిల్లీలో మాట్లాడలేమా? భాగస్వామ్య పక్షంగా ఉండి మనకి ఇద్దరు ఎంపీలు ఉన్నా కూడా మనం ఆ మాట మాట్లాడలేకపోతున్నామా? మనం అప్పుడేమో
ప్లే కార్డ్ పట్టుకోగలరా? అంత దమ్ముందా మీకు?
చూశారుగా, ప్లకార్డు పట్టుకునే ధైర్యం లేదా అని ఎదుటి వాళ్ళ మీద విమర్శలు చేశాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో ఢిల్లీని అడగలేము అని చెప్పడం అంటే అసలు ఇంత యూటర్న్ కాదు, ఇంకా అంతకంటే పెద్ద ఎక్స్వైజీ టర్న్ ఏదో ఉండాలి దీనికి. ఇలాంటి ధోరణికి ఏమనుకుంటారు, మనం అప్పుడు మాట్లాడాం కదా ఇప్పుడు ఇలా చెప్తున్నాం అనే వెరప కూడా లేకపోవడం అనేది నిజంగా చాలా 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 నిరాశాజనకంగా అనిపించింది నాకైతే. ఇక ఆ తర్వాత
ఈ దేశంలో ఎవరన్నా సరే అమిత్ షా గారితో ఎవరైనా గొడవ పెట్టుకుంటారండి? ఆయన అడిగే ప్రశ్న వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు.
అనేది మూడోది. ఎందుకు చెప్పలేరు? బీజేపీ అనేది ఏపీలో మైనర్ పార్ట్నర్, నెంబర్ని బట్టి చూసినా ప్రాతినిధ్యాన్ని బట్టి చూసినా కదా. పైగా కేంద్రంలో జనసేన టీడీపీ మద్దతు మీద ఆధారపడి బీజేపీ ప్రభుత్వం నడుస్తోంది. ఇంతకన్నా డిపెండెన్స్ ఏముంటుంది అంటే మన మీద డిపెండ్ అయ్యున్న పార్టీకి, ఆ పార్టీ నాయకత్వానికి కనీసం మనం ఆర్డర్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు, పోనీ మనకు ఆ స్థాయి సరిపోదనుకుంటే కనీసం విన్నపం కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటే మనం ఎంత పిరికితనంలో ఉన్నట్టు, మనం ఎలాంటి ధోరణిలో ఉన్నట్టు. పైగా ఆ విషయాన్ని బహిరంగంగా ప్రకటించటం అంటే మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన భారీ స్థాయిలో ఎంపీ సీట్లు కట్టబెట్టినా కూడా మీరు కనీసం నోరెత్తి మేము మాట్లాడలేము అని ప్రకటించుకుంటుంటే మన గెలుపుకి ఇంకా అర్థమేముందండి? మనం ఎంత బలపరిచినా వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తూ ఉంటారు ఢిల్లీ నుంచి, ఇక్కడ వాళ్ళేమో అడగలేక తోక ముడిస్తే ఇంకా అసలు ఏపీ ఆకాంక్షలు నిలబెట్టడానికి అధికారం ఒక సాధనం, ఆయుధం అనుకోలేనప్పుడు మన రాజకీయానికి అర్థమేముందండి? అవునా కదా? పవన్ కళ్యాణ్ రాజకీయంలో ఈ మూడు మాటలు చూసిన తర్వాత అరెరెరెరే పవన్ ఇంత క్లూలెస్ మనిషా అని ఎవరికైనా అనిపిస్తుంది. ఆయన్ని సమర్థించే వాళ్ళు సరే ఏదో రకంగా వెనకేసుకు రావాలి అని మాట్లాడే ప్రయత్నం పాపం అమాయకంగా చేస్తూ ఉండొచ్చు, కానీ ఈ మూడు విషయాలతోనే పవన్ రాజకీయం అనేది ఏ స్థాయిలో ఉంటుంది, ఎంత ప్రభావం చూపించగలుగుతుంది అనేది తేలిపోయింది. It's clear.